Hi hello welcome back to my channel Parveen Tailoring and Vlogs. నేను మీ పర్వీన్ని. ఈ డిజైన్ ఎంత బాగుంది కదా, చదరంగం లాగా ఉంది కదా. ఈ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి పెట్టాను అనమాట. ఈ డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిందే అనమాట. పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఒక పేపర్ షీట్ అనేది మనం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. అంటే మనం హ్యాండ్ వెడల్పు అంత కటింగ్ చేసుకోవాలన్నమాట. అది నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇది స్ట్రైట్గా కట్ చేసుకున్న పీసెస్ అన్నమాట. అంటే మనము ప్యాంట్కి వచ్చింది, అంటే ఈ డిజైన్కి ప్యాంట్ బ్లాక్ కలర్ వచ్చిందనమాట. ఆ డిజైన్ వచ్చేసి ఆ బ్లాక్ కలర్ని నేను ఆపోజిట్గా పెట్టానన్నమాట. ఇంకొక మాట చెప్పాలండి మీకు, హ్యాండ్స్ మనకు తక్కువ వచ్చిందనమాట, అంటే క్లాత్ తక్కువ వచ్చింది. దానికి నేనేం చేశాను, ఈ డిజైన్ లాగా కన్వర్ట్ చేసి కొంచెం లెంత్ అనేది పెంచాను అనమాట. కస్టమర్ వచ్చేసి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనేది పెట్టమని చెప్పారు. మనకంత క్లాత్ లేదనమాట. క్లాత్ లేనప్పుడు మనం ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని కూడా మనము డిజైన్ అనేది రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా డిజైన్ పెడతానంటే సరే అని చెప్పారనమాట కస్టమర్. ఒకసారి కస్టమర్కి కన్వర్ట్ చేసిన తర్వాతే మీరు డిజైన్ అనేది ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఈ ప పట్టీలన్నీ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత త్రీ త్రీ ఇంచెస్కి మనము కట్ చేసి పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఒక త్రీ ఇంచెస్ కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇక్కడ మన మిడిల్లో మనము ఈ విధంగా పెట్టుకొని స్టిచ్చెస్ అనేది పక్క పక్కన, అంటే ఇలా ఆనించి పెట్టుకొని కటింగ్ చేసుకో సారీ కటింగ్ చేసుకునేది స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. నీట్గా ఇలా స్టిచ్చింగ్ మొత్తం చేసేసుకోండి. నీట్గా ఒక ఆనుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టుకున్న తర్వాత టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోండి, ఎందుకంటే మనం అది పేపర్ అనేది ఓపెన్ చేసేస్తాం కాబట్టి మన మీద టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట, ఓకేనా. మీకు ఇది ఈజీగా అర్థం అవ్వాలని మాటి మాటికి చెప్తున్నానండి. షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, కానీ షార్ట్ వీడియోలో మీకు అర్థం కాలేదనేసి కామెంట్ చేశారు, ఫుల్ వీడియో కావాలి అనేసి. అందుకే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే వాచ్ చేసుకోండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. నీట్గా ఇలా జోడించుకొని స్ట్రైట్గా మనం సెంటర్లో కటింగ్ చేసుకున్నది ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఏం చేసుకోవాలి అంటే కనుక ఇది కూడా ప్రాసెస్ చూపిస్తానండి. ఒకటి వచ్చేసి అటు సైడ్కి పెట్టుకోవాలి, ఇంకొకటి వచ్చేసి ఇటు సైడ్కి, ఓకేనా. ఈ విధంగా ఓకే, ఒకటి అటు సైడ్కి ఒకటి ఇటు సైడ్కి ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఒకదాని మీద ఒకటి పెట్టి కరెక్ట్గా ఆనిచ్చి మరి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఒకటి గ్యాప్ వదిలి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో ఈ విధంగా సెంటర్లో మీరు గమనించండి, ఒకసారి గమనిస్తే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. మీరు అస్సలు ఏ మాత్రం డౌట్ లేకుండా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు అస్సలు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ డిజైన్ అనేది కుట్టేయచ్చు. ఎందుకంటే ఈ పట్టీలు చేయడం మనకు అంత కష్టమేం కాదు. మనం నాడాలు స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాం కదా ముందు టైంలో, అలా నాడాలు స్టిచ్చింగ్ చేసే విధంగా పట్టీలు అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. దాని ప్రకారంగా ఈ పేపర్ మీద స్టిచ్చింగ్ చేయడమే అనమాట. ఇంత ఈజీగా తెలుసా, రాని వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా మనము సేమ్ అదే ప్రాసెస్, అంటే ఒకదాని మీద ఒకటి వచ్చిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. ఆ చేసిన స్టిచ్చింగ్ వచ్చేసి నీట్గా కూర్చుంటుంది అనమాట దాని మీద. ఇలా చూడండి, నేను అయిపోయిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. ఓకే, ఇలా చూడండి ఎంత బాగుంది కదా, చదరంగం లాగా ఉంది కదా, అలా చెక్స్ లాగా కదా. ఇలా తర్వాత నేను పేపర్ని ఉల్టా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి పై భాగంలో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మీరు అదే ప్రకారంగా స్టిచ్చింగ్ చేసుకోండి, మీకు ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. తర్వాత దీనిపైన టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలండి. ఎందుకంటారేమో ఇది మనము పేపర్ షీట్ని చింపేస్తాం కాబట్టి ఇలా మనము నీట్ ఫినిషింగ్గా ఇలా చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఖచ్చితంగా ఇలా చేసుకోండి. తర్వాత ఇంకొక పట్టీ కోసం మనం వచ్చేసి ఒక three metres sorry three inches అయితే తీసుకున్నాను, sorry four meter four inches తీసుకున్నాను అనమాట. ఇది కూడా నీట్గా మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత, అంటే నాకు క్లాత్ తక్కువ వచ్చింది కదా, మనకు సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఖచ్చితంగా రావాలన్నమాట. Pant sorry hand length sixteen ఇంచెస్కి మనం ఈ పట్టీని ఈ విధంగా షో ఇలా చూడండి ఫోల్డింగ్ అనేది చేశానమాట. ఎంత చక్కగా ఉంది తెలుసా, కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీగా అయిపోయిందండి. నిన్న తనకి ఫంక్షన్ ఉందంట, అది వేసుకొని అయితే వెళ్ళారనమాట. ఈ రోజు అయితే నేను ఈ వీడియో చేసి నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. ఒకే ఒక్క రోజులో స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసి పంపించాను అనమాట. డ్రెస్ మొత్తం నేను ఓపెన్ అయిన తర్వాత లాస్ట్లో ఏ విధంగా వచ్చింది డ్రెస్ అనేది ఈ వీడియోలో చూపించలేకపోయినా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షార్ట్లో అయితే పెడతానండి, మీరు అది ఖచ్చితంగా వాచ్ చేయండి డ్రెస్ ఏ విధంగా వచ్చింది అనేది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనము నీట్గా ఇలా పేపర్ అనేది రిమూవ్ చేసేయాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ప్లా ఈ పేపర్ ఉంది కదా, అది రిమూవ్ చేసేసిన తర్వాత మన డిజైన్ అనేది రెడీ అవుతుంది అనమాట. దీని కింద నేను ప్లాజో కూడా ప్యాంట్ స్టిచ్చింగ్ చేశానండి. ప్లాజో అంటే అంత హెవీగా లేకుండా అంత వెడల్పు ఎక్కువగా లేకుండా ప్లాజో అనేది సింపుల్గా రెడీ చేసి పెట్టాను. అది ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి, ఎలాస్టిక్ ఎలా పెట్టాలి అనేది ఆ వీడియోలో నేను చేశానన్నమాట. నెక్స్ట్ వీడియో ప్లాజో ప్యాంట్ది స్టిచ్చింగ్ చూపిస్తానన్నమాట. మీరు ఖచ్చితంగా వాచ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్.